2025-26 సంవత్సరంలో భారత ప్రభుత్వం నిర్వహించు ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ టోర్నమెంటుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర స్థాయి సివిల్ సర్వీసెస్ సెలక్షన్ ట్రయల్స్ ఈ కింద చూపబడిన వివిధ క్రీడా అంశంలలో జిల్లా స్థాయిలలో ఎంపికైన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో సెప్టెంబర్ 9 మరియు 10 తేదీలలో నిర్వహించే పోటీలకు అర్హులని, రాష్ట్ర స్థాయిలో జరిగే టోర్నమెంటులో ఈ జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఎంపిక కావాలని కె ధనంజనేయులు, జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కోరారు. 2025-26 సంవత్సరంలో భారత ప్రభుత్వం నిర్వహించు ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ టోర్నమెంటుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర స్థాయి సివిల్ సర్వీసెస్ సెలక్షన్ ట్రయల్స్ వివిధ క్రీడా అంశంలలో 6/9/2025 తేదీన జిల్లా స్థాయి ఎంపికలు వివిధ రాష్ట్ర ప్రభుత్వ శాఖలలో పనిచేయుచున్న యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగులు మాత్రమే వారి యొక్క సర్వీసెస్ సర్టిఫికేట్ మరియు ఇటీవల తీసిన ఐడెంటిటీ కార్డుతో జిల్లా యువజన మరియు క్రీడల కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి వివిధ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేయుచున్న యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఉద్యోగులు 100 మందికి పైగా పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి సివిల్ సర్వీసెస్ సెలక్షన్ ట్రయల్స్ వివిధ క్రీడా అంశములలో జిల్లా స్థాయిలో ఎంపికైన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో సెప్టెంబర్ 9 మరియు 10వ తేదీలలో నిర్వహించే పోటీలకు అర్హులని, రాష్ట్ర స్థాయిలో జరిగే టోర్నమెంటులో ఈ జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఎంపిక కావాలని కె ధనంజనేయులు, జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కోరారు.